శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథల 53వ సంచిక నవంబర్ 1951లోని అట్టమీది బొమ్మ. దుష్ట రాక్షసుడైన నరకుణ్ణి హతమార్చి వేశాడు కదా శ్రీకృష్ణుడు. ఆ తర్వాత పరమాత్ముడు 16,000 మంది గోపికలను ఒక్కసారిగా పెళ్లాడినాడట. ఎంత వింత, ఎటువంటి విడ్డూరం! ఈ వార్త చెవిన పడగానే చిత్రమేంటో చూసి వద్దామని త్రిలోక సంచారి అయిన నారద మహర్షికి కుతూహలం కలిగింది. వెంటనే ఆయన బయలుదేరి వెళ్ళి అతి వైభవంతో ప్రకాశిస్తూ ఉండే ద్వారకాపురి చేరుకున్నాడు. సంతోషాంతరంగులై ఉన్న రుక్మిణి కృష్ణులను సందర్శించాడు. కృష్ణుడు దిగ్గున లేచి మహర్షికి ఆర్ఘ్యపాద్యాదులిచ్చి సత్కరించాడు. కుశల ప్రశ్నలైన తర్వాత నారదుడు, ఓ సర్వలోకనాయక, లోకక్షేమం కోసమని నీవు అవతారమెత్తుతావన్న సంగతి నాకు ముందే తెలుసు. సంసార కూపంలో పడిపోయిన వారికి పట్టుకొమ్మవై ముక్తినిచ్చే నీ పాదయుగమే నాకు లభించింది. ఇంతకంటే ఏం కావాలి అని స్తుతించి సెలవు తీసుకుని ఒక గోపిక ఇంటికి వెళ్ళాడు. అక్కడ గోపికతో ముచ్చటిస్తూ తాంబూల చర్వణం చేస్తూ ఉన్న కృష్ణుడు లేచి వచ్చి మహర్షికి ఆర్ఘ్యపాద్యాదులిచ్చాడు. నారదుడు అమితాశ్చర్యం పొందాడు. తనివి తీరక వడివడిగా గోపికల గృహాలు ఇంకా చూడాలనుకున్నాడు. ఒక గోపిక ఇంట్లో గానలోలుడైన మురళీకృష్ణుడు దర్శనమిచ్చాడు మహర్షికి. మరొకింట్లో బిడ్డలనెత్తుకొని ముద్దాడుతున్న ప్రేమమూర్తి కృష్ణుడు అగుపించాడు. ఇంకొక గృహానికి పోగా ఉద్ధవునితో పాచికలాడుతూ క్రీడాసక్తుడైన శ్రీకృష్ణుడు కనబడ్డాడు. మరొక చోట తీర్పులు తీరుస్తున్న న్యాయాధిపతి కృష్ణుని సందర్శనం లభించింది. ఇంకొక ఇంటిలో బ్రాహ్మణోత్తములకు మృష్టాన్నములు వడ్డిస్తున్న లీలామానుష విగ్రహుడైన కృష్ణుడు అగుపించాడు. ఏకకాలమందే ఇన్ని రూపులతో ప్రత్యక్షమైన ఆ పరమాత్మునికి నమస్కరించి, దేవాదిదేవా, నీ యోగ మాయా విలాసాన్ని కనుక్కోవటం ఎవల్లి తరమూ కాదు. నీ పాద పరిచర్య మహిమ వల్ల నేనొక్కడినే తెలుసుకోగలిగాను. పరమ పావనమైన ఈ నీ లీలలు పాడుకుంటూ లోకాలు సంచరించుకుపోతాను, అనుజ్ఞ ఇవ్వు అంటూ గోవిందుని సెలవు తీసుకొని ఆనందంతో మరలిపోయాడు నారదుడు. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చే సంచిక ఆటబొమ్మలో విందాం. అంతవరకు ఈ ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.